GR9 Telugu టీవీకి స్వాగతం.
తెలంగాణ గ్రామ పంచాయతీ Employees and Workers Union CITU Rajanna Sircilla జిల్లా కమిటీ సమావేశం ఈరోజు యూనియన్ అధ్యక్షులు మల్యాల నర్సయ్య గారి అధ్యక్షతన నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించినటువంటి పెండింగ్ వేతనాలు మరియు ఇతర సమస్యలపైన ఈ సమావేశంలో చర్చించి, పెండింగ్ వేతనాలకు సంబంధించి ప్రభుత్వం వెంటనే అందించాలని చెప్పి డిమాండ్తోని, ఇతర గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కరించాలనే డిమాండ్లతోని మరి జూన్ 7వ తేదీ శుక్రవారం రోజున పెద్ద ఎత్తున జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కాబట్టి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు, గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ కూడా మరి జూన్ 7వ తేదీ శుక్రవారం రోజున ఉదయం 9 గంటల వరకే పెద్ద ఎత్తున అందరూ కూడా కలెక్టరేట్ వద్దకు రావాలని చెప్పి ఇప్పుడు గ్రామ పంచాయతీ యూనియన్ పక్షాన పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గ్రామాలను పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం మరి తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా సేవలు అందిస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి పరిస్థితి ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించి వేతనాలు పెంచాలని చెప్పి, పర్మనెంట్ చేయాలని, మరి మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం, ఇన్సూరెన్సు లాంటి సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించి సమస్యలను పరిష్కరించాలని చెప్పి అనేక సార్లు గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా కూడా సమస్యలను పరిష్కరించకుండా పట్టించుకోకపోవడంతో గత ప్రభుత్వంలో 33 రోజుల పాటు సమ్మె చేసినా కూడా ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి 5.5 మాసాలు అవుతున్నా కూడా గ్రామ పంచాయతీ కార్మికుల ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించకుండా వారికి రావాల్సినటువంటి వేతనాలను కూడా ఇప్పటికే అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులకు నెలల తరబడి వేతనాలు పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఒక్కొక్క గ్రామంలో 2 నెలల నుంచి 15 నెలల వరకు కూడా గ్రామ పంచాయతీ కార్మికులు మరి వేతనాలు రానటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే చాలి చాలని వేతనాలతో మరి పూటపడడం కష్టంగా మారినటువంటి కార్మికులకు తమ కుటుంబ వేతనాలు రాకపోవడంతో కుటుంబాలను పోషించుకోలేక అప్పుల పాలు చేస్తూ మరి పస్తులుండే పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు వెంటనే జిల్లాలోని గ్రామ పంచాయతీ కార్మికులు రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలు వెంటనే అందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున మరి జిల్లా కలెక్టరేట్ ధర్నా చేస్తాం. అయినా సమస్య పరిష్కారం కాకుంటే కనుక జిల్లా వ్యాప్తంగా కూడా మేము విధులను బహిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది. గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున జూన్ 7న శుక్రవారం రోజున ఉదయం జిల్లా కలెక్టరేట్ వద్దకు రావాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.